విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని శనివారం రామా టాకీస్ ప్రాంతంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తన ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా వార్డులోని నగర ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తనకు ఒక్కసారి అవకాశం కల్పించాలని కోరారు. దక్షిణ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అత్యధికంగా ప్రజలు, జనసేన నాయకులు హాజరై ఉవ్వెత్తున నినాదాలతో హోరెత్తించారు. ఈ ప్రచార కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో గడప గడపకి కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగు చిన్న మొక్క ఉంది, అలాగే ఇరవై ఏడు ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ప్రజల కోరిక ఎన్నిసార్లు చెప్పినదే, ఈ ప్రాంతం కానీ ఈ రాష్ట్రం కానీ అభివృద్ధి జరగాలంటే ఇవాళ ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి. ఒక్క అవకాశం ఇవ్వమని అడిగారు, ఇచ్చాము. ఇవాళ ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. విశాఖపట్నంలో ఉన్న యువతకు ఒక ఎంప్లాయ్మెంట్ లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, కనీసం ఇక్కడ ఒక గ్రీనరీ లేదు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ఒక్క ఒక్క కంపెనీ కూడా తీసుకురాలేకపోయాడు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, యూత్ అంతా కూడా ఇవాళ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల నుంచి రక్షించాలి. ఒక్క సామాజిక వర్గం కూడా హ్యాపీగా లేదు. ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బాగలేరు, ఏ ఒక్క బిజినెస్ వర్గాలు బాగలేవు. ఎందుకు ఇలాగుంది అంటే ఈ పరిపాలనే, ట్యాక్సీలు వసూలు చేయడము, బటన్ నొక్కడం తప్ప ఏమీ చేయట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఈ రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉన్నాం మేము. మీరు ఇళ్ళకి రావసరం లేదు, మీరు హ్యాపీగా ఉండండి. ఆ బటన్ నొక్కుని కార్యక్రమాన్ని మేము బటన్ నొక్కి ఇంటికి పంపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ అందరూ అందరూ కలిసి ఇవాళ ఒక అద్భుతమైన విజయాన్ని దక్షిణ నియోజకవర్గంలో చూడబోతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి ప్రచారంలోనే నా అభివృద్ధి మరో అవకాశం కల్పించానని చెప్పి అన్నారు.
రేపు ఎలక్షన్లో తెలుస్తుంది అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటంటే రోడ్లు వేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ ఉన్న యువతందరికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి, దాన్ని అభివృద్ధి అంటారు. ఇంట్లో కూర్చొని బటన్ నొక్కడాన్ని అభివృద్ధి అని కూడా చాలా పొరపాటు.
రోజు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసింది కాబట్టి మరి ముగ్గురు కలిపి అన్నదమ్ములా ఉన్నాము, చాలా చక్కగా ఉన్నాం. మరి ఈరోజు వంశన్న మరి ఈ వార్డుకు రావడం మరి ఆయనకి ఎంతో స్పందన చేస్తున్నారు. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కలిపి వంశన్నకి భారీగా మెజారిటీ ఇస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రజలందరూ చాలా ఆదరణగా అందరికీ ఆదరిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతారని చెప్పి ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. మరి ఈ వార్డులో అన్ని వార్డులు కలిపి వంశానికి భారీ మెజారిటీ వస్తుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఏడో వార్డులో జనసేన అభ్యర్థి, ఉమ్మడి పార్టీ ఉమ్మడి అభ్యర్థి మన వంశీకృష్ణ శ్రీనివాస్ గారి పర్యటన సందర్భంగా భారీ ఊరేగింపుతో అన్నగారిని పరిచయ కార్యక్రమం చేస్తున్నాం. మంచి ఊరేగింపుతో ఊపు మంచి ఊపు వచ్చింది. జనసేన గ్లాస్ అయినా తెలుగుదేశం పార్టీ అయినా ప్రజలు కూడా ఎప్పుడెప్పుడా ఈ ఇది మార్పు తీసుకురావాలని ఆలోచిస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా మేము మీకున్నాం బాబు, ఈ సైకో మాకొద్దు, మళ్ళీ సైకిలే రావాలి, గ్లాస్ రావాలి, మాకు ఈ రాష్ట్రం బాగుపడాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా మంచి స్పందన ఉంది. అన్నని విజ మంచి విజయంతో మంచి మెజార్టీతో గెలిపిస్తాం.
చాలా బాగా జరుగుతుంది. సౌత్ నియోజకవర్గంలోని వంశీ గారు, మా సౌత్ నియోజకవర్గంలో వంశీ గారికి ఇవ్వడమే జనసేన ఖాతాలో పడిపోయింది ఫస్ట్. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలోనే మూడు వందల ఓట్లతో గురువులు గారు ఓడిపోయారు. ఈ నియోజకవర్గం మెగా ఫ్యామిలీ నియోజకవర్గం. తప్పనిసరిగా మేమందరూ కూడా ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఆయన విజయం గురించి పోరాటం చేస్తాం. మంచి భారీ మెజారిటీ ఇస్తాం.
ఈ మూడు పార్టీ కలియక ఇది ముందే విజయం, ఇది ఇది ముందే విజయం కాబట్టి దీనికోసం ఇది మేము శ్రమిస్తున్నాం అంతే. మేము శ్రమించి మా వంశీయాన్ని మా వంశీయాన్ని గెలిపించి గ్లాస్ గుర్తుకి ఓటేసి వంశీయాన్ని గెలిపించమని మరీ మరీ అందరికీ ప్రార్థిస్తున్నాం. జై జనసేన.
విశాఖపట్నం నుంచి అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారు సౌత్ నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయడం, దానికి ఈరోజు ఇరవై ఏడో వార్డులో పరిచయ కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఇరవై ఏడో వార్డు వినాయక నగర్, తులసిపేట, శ్రీనగర్ పర్యటనిస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగానే మంచి స్పందన వస్తుంది. అందరూ కూడా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి అని చెప్పేసేసి ఈ ఇటువంటి తరుణంలో ఏ పార్టీ మారాలి, మంచి రోజులు రావాలనే ఉద్దేశంతో ఉన్నాం బాబు, ఈ తరుణంలో మీరు వచ్చారు, చాలా సంతోషం అని అందరూ కూడా ముక్తకంఠంతో వారందరూ కూడా స్వాగతం పలకడం, అధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మంచి విశ్వాసంతో ఇంకా ముందుకు వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఉధృతంగా కార్యక్రమాలు చేయడానికి మేము తలపెట్టాం.